Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
దొంగ హామీలు చెప్పి ఎట్లా తిరిగి అధికారంలోకి రావాలని చూస్తున్నాడు ఇదే నారా చంద్రబాబు నాయుడు. ఎందుకు మీకు ఈ మాటలు చెప్తున్నా అంటే, నిన్ననే తెనాలిలో గీతాంజలి అని చెప్పి ఒక అమ్మాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి గొప్పగా చెప్పిందని చెప్పి తెలుగుదేశం వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో ఆమెను విమర్శించినారు. సోషల్ మీడియాలో ఆమె గురించి తప్పుడు పోస్టింగులు పెట్టినారు, ఆమెకు అవమానం చేసినారు. ఆ అవమానం తట్టుకోలేక ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఈ విషయం మనకందరికీ తెలిసిందే. ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేసినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి మాట్లాడినారు, కార్యకర్తల గురించి మాట్లాడినారు, మా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడినారు. అన్ని కూడా భరించినాం, సహించినాం. కానీ రాజకీయానికి ఎటువంటి సంబంధం లేనటువంటి ఒక సాధారణ మహిళ పైన విమర్శలు చేయడం, పోస్టింగులు పెట్టడం చాలా దారుణం. ఎందుకంటే ఇంతమంది యువకుల ముందు నుంచి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను ఒకటి కోరుకుంటున్నాను సార్. సార్, సమాజంలో కొంతమందికి మంచి చెప్తే వింటారు, కొంతమందికి మంచి చేస్తే వింటారు, కానీ కొంతమందిని మాత్రం భయం పెడితేనే వింటారు సార్. ఉండాలన్నా ఒకటి భయం అన్నా ఉండాలా, లేదా భక్తి అన్నా ఉండాలా. ఈ కాలంలో భక్తి లేదు సార్. దేవుడు ఉన్నాడు పక్కనే. ఎవడైనా అబద్ధం చెప్పాలంటే ఫస్ట్ దేవుని మీద ప్రామిస్ అంటారు. కానీ భయం అనేది అప్పుడప్పుడు పనిచేస్తుంది సార్. తెలుగుదేశం వాళ్లకు, జనసేన వాళ్లకు మంచి చెప్తే వినడం లేదు సార్. కాబట్టి మాకు ఎర్ర బుక్కులు అవసరం లేదు సార్, మీ కనుసైగ చాలు సార్. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం సార్. ఎందుకు నేను ఈ మాట చెప్తానా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధార్థ మంచి చేద్దాం, సంక్షేమ పథకాలు ఇద్దాం, అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం, ప్రజలు ఓటేస్తారంటున్నారు. సంక్షేమ పథకాలు ఎంత ముఖ్యమో, అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ముఖ్యమో, మన కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన శత్రువుల్ని తొక్కడం కూడా, శత్రువుల్ని గాన తొక్కకుంటే ఈ రోజు గీతాంజలి అనే అమ్మాయికి ఏ రకంగా అయితే అన్యాయం జరిగిందో అదే రేపు మన ఇంట్లో జరిగేటటువంటి ప్రమాదం ఉంది సార్. ఎందుకు నేను మీకు అందరికీ కూడా ఈ మాట చెప్తున్నానంటే, ఇంకా ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి. ఎట్లుంటది అంటే, సమాజంలో దౌర్జన్యం చేయడం ఎంత తప్పో ఆ దౌర్జన్యం చేసేవాడిని ప్రశ్నించకపోవడం కూడా అంతే తప్పు. మా గ్రామాలలో ఒక ఫ్యాక్షన్ లీడర్ ఉన్నాడు. ఆ ఫ్యాక్షన్ లీడర్ అంటే ఆ ప్రాంతం అంతా కూడా భయం. నేను కూడా పోయి ఆ ఫ్యాక్షన్ లీడర్తో చేతులు కలిపినా అనుకో, నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ ఫ్యాక్షన్ లీడర్కి పోయి డబ్బులు ఇచ్చుకున్నా అనుకో, నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. పోయి ఆ ఫ్యాక్షన్ లీడర్ అడుగులకు మడుగులు వచ్చినా అనుకో, నాకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ ఆ ఫ్యాక్షన్ లీడర్కి ఎదురు తిరిగి నిలబడినా అనుకో, నాకు ప్రాణహాని ఉండదు. కానీ ప్రజలు నన్ను ఒక హీరోని చూసినట్టు చూస్తారు. అదే రకంగా ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసిన తప్పులను, లోకేష్ చేసిన తప్పులను, పవన్ కళ్యాణ్ చేసిన తప్పులను, రామోజీరావు చేసిన తప్పులను ప్రశ్నిస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదంట. నారా చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ కోసం పుష్కరాలలో 16 మందిని ఎందుకు చంపినావని అడిగితే జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదంట. చంద్రబాబు నాయుడు కాడ కూడా ఇదే బడ్జెటే ఉండింది. చంద్రబాబు నాయుడు కూడా బటన్ ఒత్తినాడు. ఆ ఒత్తిన డబ్బులు యాడికి పోయినాయి? సీఎం రమేష్ జోబిలోకి పోయినాయి, సుజనా చౌదరి జోబిలోకి పోయినాయి, లింగమనేని జోబిలోకి పోయినాయి, రామోజీరావు జోబిలోకి పోయినాయి, రాధాకృష్ణ జోబిలోకి పోయినాయి, బిఆర్ నాయుడు జోబిలోకి పోయినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి బటన్ ఒత్తితే ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళ అకౌంట్లలో పోయినాయి. పేదవాళ్ళ కోసం పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాలా వద్దా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టం చేయాలా వద్దా? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా వద్దా? ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి, ఎన్నికలకు దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఈరోజు రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన ఒకరినొకరు కలుసుకొని ఫోటోలు దిగుతారు. దేనికోసం కలిసినారా మీరు అంటే కారణం చెప్పడం లే, కానీ కలిసినారు. కానీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమరా అంటే, ఈ దేశంలో నరేంద్ర మోడీని చంద్రబాబు నాయుడు తిట్టినన్ని మాటలు ఎవడు తిట్టినాడు. నరేంద్ర మోడీని ఒక ఉగ్రవాది అన్నాడు. నరేంద్ర మోడీ, నువ్వు భార్యను కూతుర్ని చూసుకోలేకుండా, నువ్వు సారీ భార్యని తల్లిని చూసుకోలేకుండా నువ్వు దేశాన్ని చూసుకుంటావా అన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు. అమిత్ షా వస్తే మన రాష్ట్రానికి రాళ్ళు లేపించినాడు. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు దేశమంతా తిరిగి మోడీని తిట్టాడు. ఎందుకు తిట్టాడు తెలుసా? మోడీకి తెలుగు రాదని చెప్పి తిట్టాడు. కానీ పవన్ కళ్యాణ్ కానీ సానుభూతి కోసం విపరీతంగా ట్రై చేస్తున్నారన్న ఈ మధ్య. మొన్న జెండా అని ఏదో కార్యక్రమం పెట్టినారు. కార్యక్రమం పెడితే ఆ పవన్ కళ్యాణ్ సానుభూతి కోసము గాజువాకలో భీమవరంలో ఓడిపోతే ఆ బాధ ఎట్లుంటుందో మీకు తెలుసా? మాకెట తెలుస్తుంది, ఓడిపోయింది నువ్వు కదా.
గాజువాకలో, భీమవరంలో ఓడిపోతే ఆ బాధ ఎట్టుంటుందో మీకు తెలుసా? ఒక విద్యార్థి పరీక్షలో ఫెయిల్ అయితే ఆ బాధ ఎట్టుంటుందో నీకు తెలుసా అంటున్నాడు. నిజమే, ఒక విద్యార్థి పరీక్షలో ఫెయిల్ అయితే ఖచ్చితంగా బాధ ఉండేది. ఎప్పుడు? ఆ విద్యార్థి పొద్దున్నే 5 గంటలకు లేచి 7 గంటల వరకు చదువుకొని, 8 గంటలకు స్కూల్కి పోయి, సాయంత్రం 6 గంటల వరకు చదువుకొని, మళ్ళా 7 గంటలకు ట్యూషన్కి పోయి, రాత్రి 12 గంటల వరకు చదువుకొని, 365 రోజులు కష్టపడి చదివి ఆ తర్వాత కూడా ఆ విద్యార్థి ఫెయిల్ అయితే ఖచ్చితంగా ఆ విద్యార్థికి బాధ ఉంటుంది, ఆ విద్యార్థి తల్లిదండ్రులకు బాధ ఉంటుంది, ఆ విద్యార్థికి చదువు చెప్పిన గురువులకు బాధ ఉంటుంది. కాపీ కొట్టి పాస్ కావాలనుకునేటోడు ఫెయిల్ అయితే ఎవరికైనా బాధ ఉంటుందా? పవన్ కళ్యాణ్ అనేటోడు కష్టపడి చదివిన విద్యార్థి కాదు. చంద్రబాబు నాయుడు పేపర్లోనూ మోడీ పేపర్లోనూ చూసి పాస్ అయిదామనుకునే విద్యార్థి. కాబట్టి నువ్వు మళ్ళా చూసుకో, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పోయి మోడీ సంకెక్కుతేనో చంద్రబాబు నాయుడు సంకెక్కుతేనో తప్ప నేను గెలిచలేను అని చెప్పి ఈ రోజు పొత్తు కోసం ఇంత తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నాడు. అన్న, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఆయనకు కావాల్సింది డబ్బు, డబ్బు మాత్రమే కావాలా. రైతు అనేవాడన్నా, రైతు అంటూ ఇంత ప్రేమగా నాకు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.